సమాజానికి తీరని లోటు. ఆయన ఈనాడు అనే ఒక పత్రిక ద్వారా సమాజంలో ప్రజాస్వామ్యాన్ని కాపాడటానికి అనేకమైన సందర్భాల్లో ఆయన చేసిన పోరాటం, అది ఏ పార్టీ అయినా, అది కాంగ్రెస్ పార్టీ అయినా లేకపోతే ఇంకో పార్టీ అయినా, ఆయన చేసిన పోరాటం ఎవరు కూడా మరవలేదు. అంతేకాదు, ఈ రోజున ప్రియా పచ్చళ్ళు అని ఒక కంపెనీ పెట్టి ఎవరికి రాని ఆలోచన, దూరదృష్టితో దాని అవసరం ఎంత ఉందని తెలుసుకుని ఒక కంపెనీని పెట్టడం కాకుండా ఆ కంపెనీలో అనేక మంది మహిళలకి, వేలాది మంది మహిళలకు ఉపాధి కల్పించిన వ్యక్తి. ఇవాళ భర్తతో చేదోడు వాదోడుగా భార్య కూడా సంపాదించే స్థితి 40 సంవత్సరాల నాడే కల్పించారంటే అది రామోజీరావు గారి యొక్క దూరదృష్టి. అంతేకాదు, ఇంకా అనేక అనేక రకాల కంపెనీలు పెట్టి వేలాది మందికి ఉపాధి కల్పించిన వ్యక్తి. అలాంటి వ్యక్తి మరణం ఇవాళ తీరని లోటు. రామోజీరావు గారి మీద కూడా ఈర్ష్యపడే నాయకులు ఉన్నారు ఈరోజు. రామోజీరావు గారు ఆయన ఒక పక్కన వేలాది మంది మహిళలకు ఉపాధి కల్పిస్తూ ఉన్నారు. పత్రికా రంగంలో ఒక ఉన్న విషయాలను, వాస్తవాలను చెప్పి చైతన్యపరిచి సమాజాన్ని సక్రమైన మార్గంలో నడపడానికి ప్రయత్నించారు. ఈ రాష్ట్రానికి నందమూరి తారక రామారావు గారు లాంటి వ్యక్తిత్వం కలిగిన వ్యక్తి ముఖ్యమంత్రి అయితేనే ఈ రాష్ట్రం, ఆంధ్ర రాష్ట్రానికి ఒక వెలుగు వస్తుందని భావించిన వ్యక్తి కూడా రామోజీరావు గారే. మరి మనం చూసాం, రామారావు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత భారతదేశానికే ఒక ఆదర్శప్రాయమైన ముఖ్యమంత్రిగా ఆయన పేరు తెచ్చుకున్నారు. భారతదేశంలో ఇవాళ చేపడుతున్న ప్రతి ఒక్క సంక్షేమ కార్యక్రమం ఆ రోజు నందమూరి తారక రామారావు గారు ఆంధ్ర రాష్ట్రంలో చేపట్టిన సంక్షేమ కార్యక్రమాలు. మరి అలాంటి దానికి కూడా ఆయన ఆలోచన చేసి ముందుకు నడిపించిన వ్యక్తి. ఆయన మరణం సమాజానికి, మాకు, అందరికి కూడా తీరని లోటుగా భావిస్తూ ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని, ఆయన కుటుంబ సభ్యులకి ఆత్మస్థైర్యం కలగాలని, ఆయన స్థాపించిన యూనిట్లన్నీ కూడా అదేవిధంగా ఆయన ముందుకు వెళుతూ ఇంకా అనేక మందికి ఉపాధి కల్పించే విధంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయన ఘనమైన నివాళులు అర్పిస్తూ ఉన్నాను.